హాయ్ అందరికీ, welcome to my channel. ఈవేళ పిల్లల లంచ్ బాక్స్లోకి పప్పు బీరకాయ అలాగే పిండి వడియాలు ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. పప్పు బీరకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మనం ఒక గ్లాసు పెసరపప్పుని తీసుకోవాలి. పెసరపప్పుని ఒక 3-4 సార్లు బాగా కడుక్కున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసి వేసుకున్న తర్వాత ఒక స్పూను ఆయిల్ అనేది పైన వేసుకుంటే మనకి పప్పు అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పప్పు అనేది ఉడికించుకుందాం. ఇప్పుడు బీరకాయల్ని పీల్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక 3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు 50% ఉడికిపోయింది కదా, ఈ టైంలో మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా ఉడికించుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఉడికిపోయినాయి కదా, టమాటోస్ యాడ్ చేయాలన్నమాట. పెసరపప్పు అలాగే బీరకాయ కూడా చలవే కదండి, పిల్లలకి ఇలా చేసి పెట్టుకున్నామంటే మంచిగా తింటారనమాట. సింపుల్గానే మనకి బీరకాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా మంచిగా ఉడికిపోయి ఈ టైంలో మనం బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఉడికించుకుందాం. బీరకాయ ముక్కలు పప్పు అనేది చాలా మంచిగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం ఇందులో ఇలాగే కారం, ఉప్పు, పసుపు అనేది యాడ్ చేసుకోవచ్చు. లేదు పిల్లలు బీరకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని తీసేస్తారు, తినరు అనుకున్నప్పుడు మనం ఇలా పప్పు రుబ్బుతో ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే అవన్నీ కూడా మంచిగా కలిసిపోతాయి అన్నమాట. అందులో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకుందాం. ఇది మరుగుతుండగా ఇప్పుడు తాలింపుని రెడీ చేసుకుందాం. తాలింపు కోసం కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిర్చిని కూడా మనం తీసుకుని పక్కన పెట్టుకుందాం. మనకి పప్పు బీరకాయ రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం స్టవ్ ఆపేసుకుందాం. తాలింపుని యాడ్ చేసుకుందాం. తాలింపు కోసం ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిని వేయించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, జీలకర్ర, ఆవాలను కూడా యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ మనకి తాలింపు అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ తాలింపుని మనం పప్పులోకి ట్రాన్స్లేట్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గానే మనకి పప్పు బీరకాయ అనేది రెడీ అయిపోద్ది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టారంటే బాక్స్ అంతా ఖాళీ చేసుకుని తీసుకొస్తారనమాట. మనకి కూడా అదే కదా కావాలి, వాళ్ళు కడుపు నిండా తినడమే కదండి. మరి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.